మన ముఖ్యమంత్రి మాట్లాడింది. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే చదువులేమో సంకనాకిపోతున్నాయి, బడులేమో మూతపడుతున్నాయి, అన్నం తిందామంటే పురుగులన్నం, కూరలు వేసుకుందామంటే కుళ్ళిపోయిన కూరలు, పోనీ ఏమన్నా ఆడ నాణ్యత ఉందా అంటే లేదు. ఏమని చేస్తున్నారు అంటే ఫస్ట్ ఒక ఆ కుక్కను ఏదైతే మంచి కుక్కను పిచ్చి కుక్క అని ముద్రేసినట్టుగా మెల్లమెల్లగా గురుకులాలను క్లోజ్ చేసే ప్రయత్నం జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ చర్చకు సంబంధించి మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈరోజు తెలంగాణలో గురుకులాలను ఎత్తేసే పరిస్థితి ఎట్లా జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. మరి ఇంత ఘోరం జరుగుతూ ఉంటే ఎట్లా అనేది కూడా మీరు ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడురే, నీకు రుణమాఫీ కాదయ్యా, రుణం విలా. ఇగో ఫోటోలో కంటతాడి పెడుతూ కనిపిస్తున్న వ్యక్తి వడ్డే చంద్రయ్య, మహబూబ్ నగర్ జిల్లా కోయిలకొండ మండలం చంద్రాస్ గ్రామానికి చెందిన రైతు. రెక్కాడితే గాని డొక్కాడని పేద కుటుంబం. సాగు కోసం బ్యాంకులో డెబ్బై వేల లోను రుణమ కాంగ్రెస్ రుణమాఫీ తీరుతో తీరుతుందని ఆశపడ్డారు. అన్ని అర్హతలున్న ఆయన రుణం మాఫీ కాలేదు. దిక్కుతోచక సోమవారం కలెక్టరేట్కు వచ్చి ప్రజాభవన్లో విన్నవించుకుంటూ ఇలా విలవే విలపించిన పరిస్థితి కనబడుతున్నది. ఎంత ఘోరం ఇది! ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక రుణమాఫీ చేసినాం మా తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి, ఇక సీఎం రేవంత్ రెడ్డి జబ్బలు జరుచుకుంటారు. ఇక చూడుర్రి మీ జబ్బల కథ, పేదోడు ఎట్లా కన్నీళ్లు పెడుతున్నారో చూడుర్రి, పేదోళ్ళ బతుకులు ఎట్లున్నాయో చూడుర్రి రుణమాఫీ కాకపోయేసరికి. ఇది రియాలిటీ, గ్రౌండ్లో ఇది రియాలిటీ. ఎంత ఘోరమండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక నేను చెప్పినా కదా ఎట్లా అన్యాయం చేస్తున్నారో ఏం కథనో అని. ఈ మెడికల్ సీట్లకు సంబంధించి ఏమేం చేస్తున్నారు, ఏమేం కథ చూసిరు కదా. ఇక ఏంది ఫిఫ్టీ ఫిఫ్టీ ఏంది యాభై శాతానికి యాభై శాతం ఆశతో అరాచకం. ఏంది షాద్నగర్ ఘటన ఫిర్యాదుతో ఫిర్యాదుదారుతో పోలీసులు కుమ్మక్కు, రికవరీ సొమ్ములో సగం వాటా తీసుకునేలా ఒప్పందం. అందులో భాగంగా మహిళ దళిత మహిళపై థర్డ్ డిగ్రీ టెక్నాలజీని వదిలి మూస పద్ధతిలో లాకప్ విచారణ, అసెంబ్లీ నేపథ్యంలో బయటికి రాకుండా జాగ్రత్త. పోలీసుల వేధింపుల బాధితురాలను పరిశీలిస్తున్న బీఆర్ఎస్ నేత సబిత, వాణిదేవి తదితరులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి నేను చూపెట్టిన కదా. వరంగల్లో సంఘటన చూసినాం, దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఏమేం జరుగుతున్నది, ఏమేం కథ చెప్పినాం. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లున్నదో పరిస్థితి చెప్తున్నాం, పోలీసులకు సంబంధించి ఏమవుతున్నదో కూడా చూస్తున్నాం. మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల వచ్చింది మార్పు కాదు, కేవలం వాళ్ళ జీవితాలలో మాత్రమే మార్పు వచ్చింది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈడ మార్పు లేదయ్యా, కేవలం ఆగం మాత్రమే ఉన్నది. దయచేసి నేను చెప్పేది ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం తమ యొక్క ఏంది అంటే